కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో మున్నూరు కాపు కుల బాంధవులు మాట్లాడుతూ 5,000 కోట్లతో మున్నూరు కాపు ఆర్థిక కార్పొరేషన్ ప్రకటించాలి అని మున్నూరు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పొనుగంటి మల్లయ్య అన్నారు. మంగళవారం స్థానిక మండల కేంద్రంలో మున్నూరు కాపు యువగర్జన పోస్టర్ను మున్నూరు కాపు జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి భూషి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పొనగంటి మల్లయ్య, సింగిల్ విండో అధ్యక్షులు పొనగంటి సంపత్, మున్నూరు కాపు సంక్షేమ సంఘం జిల్లా నాయకులు సాయిని రవి, ఆకుల రాజేందర్లు మాట్లాడారు. ఈ నెల 14న కరీంనగర్ వి కన్వెన్షన్ హాల్లో ఉదయం 10 గంటలకు మున్నూరు కాపు యువగర్జన సమావేశం ఉంటుందని, కాబట్టి హుజూరాబాద్ నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో మున్నూరు కాపు యువత తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు. పటేల్ గెజెట్ కోసం పోరాడవలసిన ఆవశ్యకత ఉందన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్కు 5,000 కోట్లు కేటాయిస్తే ఆర్థికంగా వెనుకబడినటువంటి కుల బాంధవుల పిల్లల చదువులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వారన్నారు. మున్నూరు కాపులు ఐకమత్యంతో ఉండి తమ హక్కులను సాధించుకోవాలన్నారు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉద్యోగపరంగా వెనుకబడిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీల్లో రాజకీయంగా మున్నూరు కాపులకు సంఖ్యాపరంగా రిజర్వేషన్లు కల్పిస్తూ సముచిత స్థానం కల్పించాలి అని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కులపరంగా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మున్నూరు కాపులకు ఆర్థిక కార్పొరేషన్ కేటాయించాలి అని, ఆదుకోవాలి అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు కొత్తూరి రాజేందర్, బరిగిల అనుదీప్, కౌన్సిలర్లు పనుగంటి రామ్మూర్తి, పొనుగంటి సారంగం, మేడిపల్లి రవీందర్, సీనియర్ రిపోర్టర్లు కొలకాని రాజేందర్, పంతాటి రవీందర్, నాయకులు ఆకుల నారాయణ, పనుగంటి సతీష్, పనుగంటి శ్రీధర్, ప్రభాకర్, వెంకన్న, కుమరయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం అంతా కూడా మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా మరి పటేల్ యూత్ సభ్యులు వారు ఈ యొక్క సంఘ ఐక్యత కొరకు మేము కూడా పనిచేయాలనే ఉద్దేశంతో వారి వారి ఉద్యోగాలు చేస్తూ కూడా కొంత సమయాన్ని కేటాయిస్తూ మరి ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేస్తారు. రాబోయే రోజులలో బాధ్యులుగా నియమించబడుతుంది మండలాలు, గ్రామాల వారీగా. దానికి మరి మున్నూరు కాపు సోదరులు, పెద్దలు, నాయకులు, పార్టీలకు అతీతంగా మరి అందరూ కూడా వారికి సహకరించి టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేసుకున్నట్టయితే మన మున్నూరు కాపు యువకుల ఐక్యత, మరి మన కులం ఐక్యత, మనం కులం కొరకు సాధించుకునే కార్పొరేషన్ కావచ్చు, ఫైనాన్స్ కార్పొరేషన్ కావచ్చు, మరి గెజిటెడ్ హోదా కలిగిన వ్యవస్థ కావచ్చు, మరి అవన్నీ కూడా మరి ముందు ముందు సాధించుకుంటాం మనం బలంగా ఐక్యంతో ఉన్నప్పుడే. ఇది రాజకీయాలకు అతీతంగా మరి మనస్ఫూర్తిగా అందరూ మరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం బలంగా ఉన్నప్పుడే రేపు ఏ పార్టీ వాడైనా మంచిదే, అది కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మళ్ళీ గుర్తించి మరి వీళ్ళు బలంగా ఉన్నారు, తప్పకుండా వీళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలనే భావనతో మరి ఏ రాజకీయ పార్టీలైనా ముందుకొస్తాయి.
ముందుకొస్తే కనుక మనందరం కూడా తప్పకుండా మన కులం కొరకు, మన ఐక్యత కొరకు, మన యూత్ కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేయాలి. మరి 14 మరి ఆదివారం రోజున తప్పకుండా యువకులందరూ కూడా, పెద్దలు కూడా అందరూ కరీంనగర్ వి కన్వెన్షన్ తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మరి పెద్దలు కరీంనగర్కి వెళ్ళి వచ్చిండ్రు, నిర్మల్కి వెళ్ళి వచ్చిండ్రు. నేను వారిని కూడా అభినందిస్తా ఉన్నా. తప్పకుండా మీకు మా కౌన్సిలర్లు ఉన్నాము, ఇక్కడ లీడర్లు ఉన్నాము, గ్రామ పెద్దలు ఉన్నారు, గ్రామ యూత్ కూడా ఉన్నారు. అందరం కలిసి కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు పటేళ్ళందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చలో కరీంనగర్ పటేల్ యూత్ గర్జన 14 నాలుగో నెల ఆదివారం 10 గంటలకు బైక్ ర్యాలీ కరీంనగర్లో కలది. ఈ వేదికకు మన పటేళ్ళందరూ యూత్ కానీ పెద్దలు కానీ అందరూ వచ్చి ఈ ఒకటో సంవత్సరం సందర్భంగా, ఒకటో సంవత్సరం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రాంను అందరూ చాలా అందరూ పటేళ్ళు వచ్చి మంచి సక్సెస్ చేయగలరని పటేళ్ళందరినీ కోరుకుంటున్నాం.
ఈ నెల 14 తారీఖు ఆదివారం నాడు జరుగుతున్నటువంటి పటేల్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే పటేల్ యూత్ గర్జన అనే కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా పెద్ద నాయకులు, కుల బాంధవులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడుతున్నటువంటి కొంతమంది కుల బాంధవులందరూ కూడా రేపు ఉన్నత స్థాయికి తీసుకురావడం కొరకై కులంలో అందరూ కూడా గొప్ప స్థాయికి పోయే విధంగా వాళ్ళ చదువులకు కానీ రేపు వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బలపరచడానికి ఏమైతే కావాలని కోరుకుంటున్నామో దానికి మున్నూరు కాపు పటేల్స్ యూత్ ఫోర్స్ అనేది చాలా గొప్పగా కార్యక్రమాలను తీసుకుపోవడానికి, ప్రభుత్వాలపైన ప్రభుత్వం నుండి ఏం కావాలో తీసుకోవడం కొరకై ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఈ నెల జరిగే కార్యక్రమాన్ని, వి కన్వెన్షన్లో జరిగే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందే.
ఆకాంక్షలు. ఉగాదిలో తలపెట్టిన పని కూడా ఏది వెనుకకు పోదు. ఉగాదిలో పేరులో ఉంది ఉదయించే కిరణమని. మున్నూరు కాపులు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డప్పటికీ కూడా రాజకీయంగా ఎదగడంలో చాలా వైఫల్యం చెందుతున్నాం. రాజకీయంగా ఎదగాలంటే మున్నూరు కాపు కుల సోదరులు మన ఐక్యత అవసరం మనకి. మనం ఉగాది పండుగ రోజు మన ఐక్యతను చాటే విధంగా ఈరోజు మనం సమావేశం నిర్వహించుకున్నాం కనుక మున్నూరు కాపు యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, పటేల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 14వ తారీఖు నాడు కరీంనగర్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున జమ్మికుంట పట్టణ ప్రాంతం, మండల ప్రాంతం నుంచి కూడా మున్నూరు కాపు సోదరులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని మున్నూరు కాపు ఐక్యత చాటే విధంగా కృషి చేయాలని కోరుతున్నాను.